Hello, welcome to my channel. ఈరోజు నేను మీకు టేస్టీ అండ్ క్రిస్పీగా గారెలు అసలు ఆయిల్ అబ్జర్వ్ చేయకుండా నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీకు చూపించడానికి ఫ్రమ్ the scratch ఈ వీడియో నేను షూట్ చేస్తున్నాను. దీనికి మనం ముందుగా పొట్టున్న మినపప్పుని వాటర్లో ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. తర్వాత మనం దాన్ని వాష్ చేసుకుని ఇలా గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనం అసలు ఏమి వాటర్ పోయకూడదు ఇలా గ్రైండ్ అవుతున్నప్పుడు. సో అందుకని మొత్తం పప్పు ఒకటేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మధ్యలో కొంచెం రాక్ సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేస్తే కొంచెం బ్యాటర్ అనేది స్మూత్గా గ్రైండ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఇలా మొత్తం పప్పు యాడ్ చేసుకుని గ్రైండ్ అయిపోయిన తర్వాత మనము గ్రైండ్ అయినది బ్యాటర్ అంతా ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. అసలు వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇలాంటి థిక్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ అవుతుంది. సో ఇలానే మనము గ్రైండ్ చేసుకోవాలి. సో దీంట్లోకి మనము మన స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కొంచెం పచ్చిమిర్చి అండ్ ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని మొత్తం ఇది గ్రైండ్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్లోకి దీన్ని షిఫ్ట్ చేస్తాము. దీంతో పాటు కొంచెం ఫైన్లీ చాప్డ్ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుని మొత్తం పిండిలో దాన్ని బాగా కలుపుకుని ఇలా మనం చిన్న చిన్ని గారెలు ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత వన్స్ వేసిన తర్వాత వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసుకుని తినేయటమే. మీరు కూడా ఈ ప్రాసెస్లో గారెలు వేసుకుని ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. అండ్ ఈ ప్రాసెస్తో చేసిన గారెలు మీకు టేస్ట్ నచ్చాయో లేదో కూడా చెప్పండి. దీన్ని మనము ఇంకా ఇప్పుడు టొమాటో చట్నీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.